ఈ వాగ్దానాన్ని మీ స్నేహితులకు పంపించండి. ప్రభువారు మాట్లాడుతూ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మనుషులకు అసాధ్యము కానీ దేవునికి సమస్తము సాధ్యమే అన్నారు. అవునండి, మన ప్రభువుకు అన్నీ సాధ్యమే. ఏదైతే అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో ఉన్నాయో ప్రతిదాన్ని సాధ్యం చేయడానికి దేవుడు ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఉండుండొచ్చు. ఈ సమస్యల నుండి, ఇబ్బందుల నుండి నన్ను ఎవరూ బయటకు లాగలేరు అనే పరిస్థితులు నువ్వు కలిగి ఉండి ఉండొచ్చు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నుండి నిన్ను బయటకు లాగేవారు ఎవరని ఎప్పుడైనా ఆలోచించావా? కేవలము ప్రభువారు మాత్రమే నిన్ను బయటకు తీసుకురాగలరు. నీకున్న ప్రతి ప్రతికూల పరిస్థితి నుండి, నీకున్న ప్రతి ఇబ్బంది నుండి, నీకున్న ప్రతి సమస్య నుండి నిన్ను బయటకు తీసుకొచ్చి నీకు విడుదలను కలుగజేసేది యేసయ్య మాత్రమే. ఈరోజు ఈ లోకంలో అక్కడికి వెళ్తే నాకు విడుదల దొరుకుతుంది, ఇక్కడికి వెళ్తే విడుదల దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది, సమాధానం దొరుకుతుందని లోకం వెంబడి తిరిగి అలసిపోయిన వారు అనేక మంది ఉన్నారు. ఇది నా జీవితంలో ఎవరు తీయలేరు అని చివరకు చనిపోయే స్థితికి వెళ్ళిన వారు కూడా అనేక మంది ఉన్నారు. ఈ రోజే నువ్వు ప్రభు చెంతకు చేరు, ప్రభు పాదాల చెంతకు చేరు. ఖచ్చితంగా నీ జీవితంలో ఏదైతే పెండింగ్గా ఉందో, ఏదైతే ఇది అసాధ్యమని నువ్వు అనుకుంటున్నావో, ఈరోజు దాని మీద నువ్వు విజయాన్ని పొందుకోబోతున్నావు. ఆమేన్.